Social justice. ఇక్కడ ఈ విజయవాడ నగరం నడిబొడ్డున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 125 అడుగుల భారీ విగ్రహాన్ని ఇక్కడ స్థాపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం చేసినటువంటి సాహసం అనే చెప్పాలి. ఎందుకంటే మన ఇండియాలో అతి పెద్ద విగ్రహాలలో ఇది రెండవదిగా, ఒకటి గుజరాత్లో ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం, రెండవది వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విజయవాడలో స్థాపించినటువంటి ఈ మహాభారీ విగ్రహం. దీన్ని చూడటానికి ఆ లోపల ఉన్నటువంటి ఆ మ్యూజియం, ఉన్న పార్కింగ్, ఇక్కడ వచ్చే ప్రతి ఒక్కరిని కూడా పర్యాటకుల్ని చాలా ఆకర్షిస్తుందంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇక్కడ కొంతమంది పర్యాటకులు ఉన్నారు, వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. సార్ ఎట్లా ఉంది సార్ ఇక్కడ?
చాలా బాగుందండి. వాతావరణం కూడా చాలా బాగుంది. ఇది విజయవాడకే ఇది కొద్దిగా చాలా మంచి పేరు వస్తుంది.
ఇక్కడ లోపల మ్యూజియంలో ఆయన విద్యార్థి దశ నుంచి మొత్తం ఉన్నాయి కదా, అవి మంచి ఆకర్షణగా ఉన్నాయి
మంచి ఆకర్షణగా కూడా ఉంది. చూడటానికి అందరూ రావచ్చు. విజయవాడ ఈ రకంగా అభివృద్ధి చెందుతుంది.
సార్. చెప్పండి సార్.
మేము రావడం ఇప్పుడే వచ్చామండి. నేను కాకినాడ నుంచి వచ్చాను. ఇప్పుడే ఎంటర్ అయ్యాము. చూడడానికి ఇంకా లోనికి వెళ్తున్నాను అనమాట.
కాకినాడ నుంచి వచ్చారు.
కాకినాడ నుండి వచ్చాము. ఇప్పుడే వచ్చాము, ఇప్పుడే ఎంటర్ అయ్యాము లోనికి. మీరు వచ్చినారు కదని ఇటే వచ్చాం అనమాట. ఏంటి సంగతి చూద్దాం కదా అని.
మామూలుగా మీరు లోపలికి ఎంటర్ అవుతూ ఉంటే మీకు చూడటానికి స్టార్టింగ్లోనే ఎలా అనిపించింది?
కానీ బాగుంది, చక్కగా బాగుంది. అసలు బయట నుంచి వెళ్ళిపోతున్నప్పుడే చూడాలి, లోనికి వెళ్ళి చూడాలి అని అనుకున్నాము. లేదు సాయంకాలం వద్దాం అనుకున్నాం ఫ్యామిలీతోను. సరే ఇప్పుడు ముందు చూసి సాయంకాలం ఫ్యామిలీని తీసుకురావచ్చు అని చెప్పి అనుకున్నాం అనమాట. చూడడానికి వెళ్తున్నాము. బాగుంది, చూడడానికి లుక్ బాగుంది. ఇది ఇలా మెయింటైన్ చేస్తే చాలా బాగుంటుంది. ఇలా maintain చేయాలి.
Okay okay okay, thank you. కానివ్వండి, తర్వాత లోపల ఉన్నటువంటి లైబ్రరీ కానివ్వండి, ఈ స్టాచ్యూకు ఉన్నటువంటి ఈ ఏరియాలో ఉన్న ఈ అందాలన్నీ చూడటానికి పర్యాటకులకు చాలా అనుభూతిని ఇస్తుందనే చెప్పాలి తప్పనిసరిగా. సార్ ఎక్కడి నుంచి వచ్చారు సార్?
అమలాపురం.
అమలాపురం. సార్ ఎట్లా ఉందండి?
చాలా బాగుంది సార్. అంబేద్కర్ అంటే ఒక మహనీయుడు. ఆయన మాకు ఆరాధ్య దైవం, దేవుడు లాంటి వాడు. ఆయన చూసి అందరూ కూడా చాలా తెలుసుకోవాలి. ఎందుకంటే మెయిన్ ఏంటంటే చదువు అంటే ఏదైనా సాధించవచ్చు. ఆయన చదువు కోసమే ఆయన ఎంతో కష్టపడ్డాడు. ఎన్నో రకాలుగా పేదరికాన్ని అనుభవించి పిల్లల్ని పోగొట్టుకుని ఎంతో మంచి అందరికి కూడా మంచి ఈ రోజున రాజ్యాంగం రాశారంటే మామూలు విషయం కాదు. రాజశేఖర్ మన జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా ఆయనకి పాదాభివందనాలు చేయాలండి. ఇంత మహాశిల్పాన్ని ఇక్కడ పెట్టినందుకు చాలా సంతోషకరంగా ఉంది.
అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి ఘనమైన నివాళి వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చారనే చెప్పాలి.
అది చెప్పాలి సార్. ఇచ్చారు.
ఈ లైబ్రరీ మొత్తం చూసారా సార్?
చాలా బాగుంది సార్. లోపల చూసాం, నిజంగా చాలా ధన్యం, నా జీవితం అయితే ధన్యమైంది అనిపిస్తుంది. ఆయన మహానీయుడు. ఎందుకంటే గతంలో ముంబై వెళ్ళినప్పుడు కూడా ఆయన, నేను అక్కడ ఆయన సమాధి చూశాను నేను ముంబైలోనే.
ఓకే
అప్పుడు కూడా, ఇప్పుడు అంటే ఇంచుమించు 20 years back.
Okay,
ఇప్పుడు ఈ రోజున ఇక్కడ మనకి విజయవాడలో ఇలాగ కట్టడం మన రాజధానిలో నిజంగా చాలా బాగుందండి. ఇది చాలా బాగుంది.
ఇది ఇంతే కొనసాగాలని మీరు అనుకుంటున్నారా?
అవును సార్, అవునండి.
నెక్స్ట్ పీరియడ్ అంటే ఎలక్షన్ అనాలిసిస్ ప్రకారం నెక్స్ట్ దీని ప్రభావం ఏమన్నా రేపు ఎలక్షన్ మీద చూపిస్తుందా?
ఎలక్షన్ మీద ప్రభావం చూపించడం అంటే నిజంగా దీనికోసం తెలుసుకున్న వాళ్ళు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయాలండి ప్రతి ఒక్కరు కూడా.
మరి కొంతమంది ప్రతిపక్ష నాయకులు కొంతమంది జగన్మోహన్ రెడ్డి మాత్రమే చూస్తున్నారే తప్ప డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని చూడకుండా మాట్లాడుతున్నారు.
సార్ అంబేద్కర్ గారిని చూడాలండి. ఎందుకంటే అంబేద్కర్ అన్న ఆయన అందరికీ కూడా మా దేవుళ్ళు లాంటి వాడు. అది అందరూ కూడా గౌరవించాలి ఆయన. ప్రతి ఒక్కరు ఆ కులం ఈ కులం అని కాదు, అందరికీ కూడా సామాజిక న్యాయం చేశారండి ఆయన. అలాంటి వ్యక్తిని మనం మర్చిపోకూడదు. ఈ రోజున ఆయన అనలేకపోతే అసలు మనం రాజ్యాంగం ఎవరు రాద్దారండి? అది రాజ్యాంగం అన్నది లేకుండా అయిపోయింది. మనకు ఒక దశ దిశ నిర్దేశించింది ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన ఎప్పుడూ కూడా ఆయన పాదాలకి నా వందనాలు.
Okay sir, thank you, thank you very much.
నమస్తే. నమస్తే.
చూశారు కదండి, ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా ఎంతో అద్భుతంగా ఉంది. రండి, ఫ్యామిలీతో సహా రండి, చూడండి ఈ అద్భుతాన్ని. ఎందుకంటే ఎక్కడెక్కడో మనం పర్యాటకుల కోసం అని చెప్పేసి మనం చూస్తూనే ఉన్నాం. చాలా టూరిజం ప్లేస్లు ఉన్నాయి, కానీ ఇలాంటిది మాత్రం అరుదుగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు రావాలని మీ అందరికీ తెలియజేస్తూ మా PM9 news ద్వారా మీ అందరికీ ఒక చిన్న మనవి. చూసే ప్రతి ఒక్కరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.